Hi, welcome to my channel Anil Telugu Information. Andhra Pradesh intermediate hall టికెట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాట్సాప్ నెంబర్ 9552300009 ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించింది. విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడమైనది. డౌన్లోడ్ చేసుకునే విధానం: మొదట వాట్సాప్ నెంబర్ 9552300009కు హాయ్ అని పెట్టండి. వెంటనే ప్రభుత్వం సర్వీసులు డిస్ప్లే అవుతాయి. అందులో విద్యుత్ శాఖను ఎంపిక చేసుకోండి. అందులో విద్యార్థి ఆధార్ కార్డ్ లేదా రోల్ నెంబర్ను టైప్ చేయండి. తర్వాత విద్యార్థి పుట్టిన తేదీ, నెల, సంవత్సరం టైప్ చేయండి. కాసేపట్లో విద్యార్థి హాల్ టికెట్ అదే వాట్సాప్కు పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ అవుతుంది. అదే కాకుండా ap.gov.inలో నుంచి కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thanks for watching.